వారు మరికొద్దిసేపట్లో విచ్చేస్తున్నారు. శ్రీమతి బి జానకి ఐపీఎస్ గారు వారు మన కార్యక్రమానికి ఇచ్చేస్తారు. విద్యార్థులతో చప్పట్లతో గౌరవ ఎస్పీ గారికి స్వాగతం చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
మేము ప్రతి స్కూలు, ప్రతి కాలేజు, ప్రతి గ్రామాలు మా కళాబృందంతో పాటు అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తుంటాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలు, బాలికల పైన జరిగే నేరాలను నిరోధించడానికి మేము పనిచేస్తాం అన్నమాట సిఐ గారి ఆధ్వర్యంలో. ముఖ్యంగా Child Marriages Act 2006 మీకు ఐడియా ఉంటుంది. బాల్య వివాహంలో వివాహం జరిగించిన, అబ్బాయికి 21 సంవత్సరాలు వివాహం జరిగించిన అది చట్టరీత్యా నేరం. దానికి లక్ష, లేదంటే మా ASU number 8712680066 కూడా కాల్ చేసి చెప్పొచ్చు. అమ్మాయికి ఎందుకు స్తోమత లేక నేను వేరే వాళ్ళకి అమ్మినా కొన్నా అది చట్టరీత్యా నేరం. నాకు పిల్లలు లేరు ఇప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు లేరు, పలానా అంగన్వాడీ టీచర్ చెప్తాను, పలానా ఆశా వర్కర్ చెప్తాను, పలానా గవర్నమెంట్ హాస్పిటల్ చెప్పి.
మనకి పోక్సో యాక్ట్ ఇంట్రడ్యూస్ అయింది. అత్యాచారానికి గురైన అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ పోక్సో యాక్ట్ పనిచేస్తుంది. ఇక్కడ భరోసా సెంటర్లో పోక్సో యాక్ట్ ఫైల్ అయిన తర్వాత జరిగే
మీ పేరెంట్స్ కొంతమంది చదువుకోని వాళ్ళు అయి ఉంటారు. వాళ్ళకి ఏదైనా కాల్ రాగానే వాళ్ళు ఆ ఏపీకే ఫైల్ ప్రెస్ చేసే అవకాశం ఉంటుంది. ఏపీకే ఫైల్స్ ని ఈ మధ్యలో మనము చలాన్స్, బండి మీద చలాన్స్ కానీ, లేదంటే ఆర్టీఐ దానికి సంబంధించిన ఫైన్స్ కానీ అవన్నీ క్లియర్ చేస్తామని, లేదంటే పిఎం కిసాన్ యోజన సంబంధించి డబ్బులు పడతాయి అనేసి అవన్నీ వస్తున్నాయి. అవి ఏ ఫైలు కూడా క్లిక్ చేయొద్దని మీ పేరెంట్స్ కి చెప్పాలి. వాటితో పాటు ఇంకా కొన్ని సైబర్ అఫెన్సెస్ ఉన్నాయి మనకి. యూపీఐ ఫ్రాడ్, మనం అందరం ఇప్పుడు యూపీఐ వాడుతున్నాం, ఫోన్ పే కావచ్చు, గూగుల్ పే కావచ్చు. దాంట్లో కూడా ఎవరు కూడా పిన్ నెంబరు, సివివి నెంబర్ ఉంటుంది కార్డు వెనకాల త్రీ డిజిట్స్. ఆ త్రీ డిజిట్ నెంబర్స్ ఏవి ఇవ్వద్దు. మన పర్సనల్ డీటెయిల్స్ ఏ బ్యాంకు కూడా అడగదు మనల్ని. మన పిన్ నెంబర్ ఎవరైనా అడుగుతారా? పిన్ నెంబర్ అడగరు. సో మీ పేరెంట్స్ కి మీరు చెప్పాలి బాధ్యత, ఎందుకంటే మీరు చదువుకుంటున్నారు స్కూల్లో, పేపర్లలో, టీవీలో. సో ఇట్లా సైబర్ ఫ్రాడ్ జరుగుతుంది, మీరు ఎట్టి పరిస్థితుల్లో సైబర్ అఫెన్సెస్ కి గురి కావద్దు అనే విషయం మీరు చెప్పాలి. ఒకవేళ మనం అన్ని జాగ్రత్తలు తీసుకున్నా మనం వాటి బారిన పడ్డాము, అప్పుడు ఏం చేయాలి? ఇమ్మీడియట్ గా 1930 కాల్ చేయాలి. ఎవరు కాల్ చేయాలి? 1930 కాల్ చేస్తే ఏంటంటే ఇమ్మీడియట్ గా వాళ్ళు ఒకవేళ డబ్బులు ఏమైనా పోయి ఉంటే అవి ఫ్రీజ్ చేసే అవకాశం ఉంది. సపోజ్ 1,00,000 రూపాయలు పోయినాయి అనుకుందాం మన పేరెంట్స్ అకౌంట్ లో నుంచి, ఆ 1,00,000 రూపాయలు కూడా ఫ్రీజ్ అయ్యి తర్వాత మళ్ళీ మనకు రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన నెంబర్ 1930.
అమ్మ, she team, she team అంటే గర్ల్స్ అండ్ ఉమెన్ ప్రొటెక్షన్ కోసం తెలంగాణ పోలీస్ 2014 అక్టోబర్ 24లో ఈ టీమ్స్ అనేటి అన్ని స్టేట్ డిస్ట్రిక్ట్లో కూడా ఈ టీమ్స్ రన్ అవుతున్నవి. మన జిల్లాలో కూడా వచ్చి మూడు టీమ్స్ ఉన్నవి. మేము మఫ్టీలో ఉంటామమ్మా, అంటే సివిల్ డ్రెస్లో ఉంటాము. మేము మహబూబ్నగర్ జిల్లాలో కొన్ని హాట్స్పాట్గా సెలెక్ట్ చేసుకొని అక్కడ మా డ్యూటీస్ నిర్వహించడం జరుగుతుంది. ఎలా అంటే schools, colleges, bus stands, railway station, shopping malls, పార్కులలో కూడా మేము డ్యూటీ చేస్తుంటాము. మీరు రెగ్యులర్గా మీరు మార్నింగ్ టైంలో స్కూల్కి వెళ్తున్నప్పుడు కానీ, స్కూల్ వదిలిపెట్టిన సమయంలో కానీ కొంతమంది ఆకతాయిలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారు, ఆటోలో వచ్చేటప్పుడు కానీ, బస్సులో వచ్చేటప్పుడు కానీ. అలాంటి సమయంలో మేము ఏం చేస్తామంటే మఫ్టీలో ఉండి జస్ట్ అబ్జర్వేషన్ చేసి వాళ్ళని వీడియో రికార్డ్ చేసి ఒక 5-10 మినిట్స్ తర్వాత వాళ్ళని మేము క్యాచ్ చేసుకొని ఇక్కడ భరోసా centre and she team centre ఉంటుంది, అక్కడ తీసుకొచ్చి వాళ్ళ పేరెంట్స్ సమక్షంలో వాళ్ళని కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. మీకు పర్సనల్గా ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా షీ టీమ్కు డైరెక్ట్ మీరు కాల్ చేసి రావచ్చమ్మా. మీకు ఏమైనా ప్రాబ్లం ఉందనుకో, డైరెక్ట్ మీరు చాలా మంది పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కదా, పోలీస్ స్టేషన్కి వెళ్ళకుండా జస్ట్ మాకు ఒక కాల్ చేస్తే మేమే మీ దగ్గరకు వచ్చి మీ ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తాము. ఈ నెంబర్ ఒకటి గుర్తు పెట్టుకోండి. మీ పేరెంట్స్ ఎట్లా గుర్తు పెట్టుకుంటారో ఈ she team number కూడా పెట్టుకోండి. అది గవర్నమెంట్ నెంబరే. మేము మేడం వాళ్ళు కూడా మీ దగ్గరకు వస్తారు. మీ స్కూల్కి రమ్మంటే స్కూల్కి వస్తారు, ఇంటికాడికి రమ్మంటే ఇంటికాడికి వస్తారు. ఓకేనా? ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి. She teams అనేది 8712659365 ఈ నెంబర్. మీ ప్రతి స్కూల్లో, కాలేజ్లో కూడా మేము నోటీస్ బోర్డుల మీద కూడా స్టిక్కరింగ్ చేస్తున్నాము. మళ్ళీ ఒకసారి స్కూల్ కాలేజ్ చూసుకోండి. ఓకేనా? Thank you.
మరి మా యొక్క కార్యకలాపాలను వివరించడానికి, ఆటపాటల ద్వారా అందరినీ అలరించడానికి మా కళాబృందం కూడా సిద్ధంగా ఉంది.
Narender Reddy, Mahabub Nagar ARDR. దీని పూర్తి పేరు వచ్చి డోర్ ఫ్రేమ్ మెటల్ డిటెక్టర్. ఇది మనం ఏంటంటే విఐపి రెసిడెన్స్ దగ్గర కానీ,
కాబట్టి మా అందరికీ ఈ విభాగాలు, వివిధ విభాగాలకు సంబంధించిన అధికారులందరికీ ఇంత చక్కని అవకాశం కల్పించి మాకు తమ మద్దతును, తమ యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మన జిల్లా గౌరవ ఎస్పీ గారికి, అలాగే అడిషనల్ ఎస్పీ గారికి, అలాగే వివిధ పోలీస్ శాఖ అధికారులందరికీ, అలాగే అన్ని పాఠశాలల గౌరవ అధ్యాపకులు, అధ్యాపకులకు, విద్యార్థిని విద్యార్థులకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
మీటింగ్ ప్లేస్ లో కానీ మనం దీన్ని అమరుస్తాం సార్. కొత్త వ్యక్తులు కానీ ఎవరైనా వస్తే మనం వాళ్ళు తెలియదు కదా సార్, వాళ్ళు ఏం తెస్తుంటారు అనేది, వాళ్ళు ఏం క్యారీ చేస్తుంటారు అని మనకు తెలియదు. కాబట్టి మనం ఏంటంటే దీంట్లోకి వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకొని వాళ్ళని చెక్ చేయాలి సార్. మనం విఐపి ఇంటి దగ్గర కానీ మీటింగ్ ప్లేస్ లో కానీ పెడతాం. వాళ్ళు ఎనీ మెటల్, ఏ మెటల్, ఫెర్రస్, నాన్ ఫెర్రస్, అంటే బంగారం, సిల్వర్, ఐరన్ ఎన్ని వచ్చినా మనకి ఇండికేషన్ ఇస్తుంది సార్. అదేమో పవర్ పాయింట్ అంటారు, ఇదేమో హోల్డింగ్ డిఎఫ్ఎం అంటారు. ఇది సార్. అది ఇదేమో రిసీవర్లు అంటారు సార్. ఒకటేమో ట్రాన్స్మిటర్, రెండేమో రిసీవర్లు ఉంటాయి. ఇదేమో హోల్డింగ్ డోర్ ఫ్రేమ్ అంటారు, అదేమో పవర్ పాయింట్ సార్. ఇది సార్ ఎవరంటే ఎవరైనా బయట నుంచి అన్సెక్యూరిటీ జోన్ నుంచి ఎవరైనా వస్తే వాళ్ళని దీంట్లోకి వెళ్ళి మనం తీసుకొని మనం చెక్ చేసి పంపాలి సార్. దీని కాన్సెప్ట్ అది సార్. మన దేహంలో ఎక్కడైతే మెటల్ ఉందో మనం పాయింట్ చేస్తుంది. ఎక్కడ ఉంది అది, ఏ ప్యాకెట్లో ఉందా, మనకు చెస్ట్లో ఉందా, మనకు.
వాళ్ళకు రీసెంట్గా
<laughs>
School teachers.
నేరం జరిగిన ప్రదేశానికి వెళ్తాము. వెళ్ళి అక్కడ నా పేరు రాజేంద్ర ప్రసాద్, నేను ఫింగర్ ప్రింట్ ఇన్స్పెక్టర్ ఇక్కడ. ఇది వచ్చి ఫింగర్ ప్రింట్ యూనిట్ అనమాట. దీనికి నేను ఇన్ఛార్జ్ ఇక్కడ, మహబూబ్నగర్ జిల్లా ఫింగర్ ప్రింట్ యూనిట్. సో ఇవి మనం ఏం ఫింగర్ ప్రింట్ యూనిట్ ఏం చేస్తుందంటే మన జిల్లాలో ఆర్థిక అంటే ప్రాపర్టీ అఫెన్సెస్ అంటే దొంగతనాలు కానీ, మర్డర్ ఫర్ గెయిన్ కానీ, మర్డర్ కానీ, రేప్ కానీ ఇలాంటి అఫెన్సెస్ ఏమైనా అయినప్పుడు అక్కడ ఉన్న లోకల్ ఎస్ఐ కానీ లేదా సిఐ కానీ మనం రిక్వెషన్ లెటర్ ఇస్తారు మనకి. అంటే ఫింగర్ ప్రింట్ యూనిట్ని రమ్మని చెప్పి మనకు లెటర్ ఇస్తారు. ఆ లెటర్ బేస్ చేసుకొని మనం ఆ నేర స్థలం, నేరం ఎక్కడ జరిగిందో నేర స్థలానికి వెళ్తాం. వెళ్ళినాక అక్కడ కొన్ని అక్యూజ్డ్ ఉంటాడు కదా, అక్యూజ్డ్ ముట్టుకున్న వస్తువులు కొన్ని ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక ఈ బాబు ఎవరో ముట్టుకున్నారు కదా, ఈ విధంగా ముట్టుకొని అయితే అఫెన్స్ చేయరు కదా. సో ఆ విధంగా ముట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే మనం ఈ దాని మీద మనకు డైరెక్ట్ గా కంటికి కనపడదు, ప్రింట్ డైరెక్ట్ కనబడుతుంది కన్నా కనపడదు. సో మనం దీన్ని ఏం చేయాలంటే కనిపించేటట్టు చేయాలి. కనిపించేటట్లు చేసే ప్రాసెస్ ని డెవలపింగ్ అంటారు. ఆ డెవలపింగ్ అనేది ఈ పౌడర్స్ తోన ఆ బ్రషెస్ సహాయంతోన మనం డెవలపింగ్ చేస్తాం అనమాట. అది ఇవి అంత డీప్ మనకు ఇది సరిపోతుంది. సో ఈ విధంగా మనం కనిపించేటట్టుగా మనం డెవలపింగ్ చేస్తాం అన్నమాట. ఓకే, ఇది అతని పక్క ఫింగర్ ప్రింట్. ఇట్లనే అక్యూజర్ యొక్క మనం నేరస్థలం ఇట్లాంటి ఫింగర్ ప్రింట్ తీసుకొని మనం మన దోన అవైలబుల్ డేటాతోన కంపేర్ చేస్తాం. కంపేర్ చేసినాక ఏమవుతుందంటే మనకి ముట్టుకున్న పర్సన్ అంటే అఫెన్స్ చేసిన పర్సన్ ఇతను తెలుస్తుంది. తెలిసినాక ఆ డీటెయిల్స్ మనం మన కన్సర్న్ ఎస్హెచ్ఓ అంటే ఆ సిఐ కానీ ఎస్ఐ కానీ మన డీటెయిల్స్ అందిస్తాము. అతని ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని వాళ్ళ ఆ పర్సన్ తీసుకొని వచ్చి అతన్ని జైలు తీసుకుపోవడం కానీ ప్రాపర్టీ రికవర్ కానీ చేయడం కానీ జరుగుతుంది అనమాట. సో డివైస్ వచ్చేసి ఇది దీని ఫింగర్ ప్రింట్ డెవలప్మెంట్ కిట్ అంటాము. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. లైక్ ఈ పౌడర్స్ అండ్ బ్రషెస్, తర్వాత లిఫ్టింగ్ టేప్స్ ఉంటాయి, ప్యాడ్స్ ఉంటాయి. తర్వాత ఒక పర్సన్ ఫింగర్ ప్రింట్స్ తీసుకోవడానికి కోసం ఈ విధంగా ప్యాడ్ ఉంటాయి దీని ద్వారా. తర్వాత gloves, lifting tapes and photography camera ద్వారా మనం మనకు డెవలప్ అయిన ప్రింట్ని మనం ఫోటోగ్రఫీ తీసుకొని దాని ద్వారా మనం ప్రాసెస్ చేస్తాం అనమాట. ఓకేనా? ఇవి మనకు డిఫరెంట్ డిఫరెంట్ లైట్స్ ఉంటాయి. ఈ లైట్స్ వచ్చి యూవీ లైట్ అంటారు దీన్ని. ఇది అల్ట్రా వైలెట్ లైట్ తెలుసా? అల్ట్రా వైలెట్ లైట్ అంటే మీకు తెలీదా? మీ సైన్స్ టీచర్ని అడగండి, ఫిజిక్స్ టీచర్ని అడగండి, చెప్తారు. ఓకే, ఇది యూవీ లైట్, అల్ట్రా వైలెట్ light అనమాట. అంటే అతి లోహిత కిరణాలు అంటారు కదా, తెలుసా? అవి అనమాట. అంటే మనం డైరెక్ట్గా కంటిన్యూ చూడకూడదు ఇవి. సో ఈ లైట్ ద్వారా మనం ఇక్కడ రండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఒక బుక్ ఉంది. ఆ బుక్లో మామూలుగా ఫింగర్ ప్రింట్స్ సరిగ్గా కనపడట్లేదు. బట్ ఈ లైట్ ఇన్సర్ట్ చేయగానే మనకి నీట్ కనబడుతున్నాయి. సో ఈ లైట్ సాయంతోనే మనం చూస్తాం అనమాట. ఓకేనా? అది కాకుండా మనకి ఒక పర్సన్ అనుమానాస్పదంగా తిరుగుతుండే మన ఏరియాలో, అతను ఆల్రెడీ దొంగనా కాదా మనకు తెలుసుకోవాలని ఉంది. సో ఈ డివైస్ సాయంతో మనం ఏం చేస్తాం, అతని ఫింగర్ ప్రింట్స్ ఈ విధంగా పెట్టగానే, పెట్టి సెర్చ్ చేయగానే మన డేటాబేస్తో సెర్చ్ అవుతుంది. సెర్చ్ అయిపోయి ఒకవేళ ఇన్ కేస్ అతను ఒక ఆల్రెడీ ప్రీవియస్ అఫెండర్, అతను పాత నేరస్తుడు అయితే అతని యొక్క డీటెయిల్స్ మనకి దీంట్లో డిస్ప్లే అవుతాయి అనమాట. అతని యొక్క ఏమేమి క్రైమ్స్లలో ఇన్వాల్వ్ అయినాడు, ఆయన ఫొటోస్ అవన్నీ మనకి డిస్ప్లే అవుతాయి డేటా.
అట్లా ఇవి డిఫరెంట్ డిఫరెంట్ డివైసెస్ మనకి ఈ విధంగా లైట్ పైకి. సో ఆ పర్సన్ పెట్టిన ఫింగర్ పర్సన్కి రెండు రెండు క్రైమ్స్ ఉన్నాయి. ఆ రెండు క్రైమ్స్ మనకి డిస్ప్లే అవుతాయి. ఇక్కడ ఉందా 2 అని ఒకటి వచ్చింది, సెకండ్ ఇంకోటి వస్తుంది. సో ఇది క్లిక్ చేస్తే అతని యొక్క డీటెయిల్స్, అతను ఏ కేసులలో ఇన్వాల్వ్ అయినాడు ఏమైనా డీటెయిల్స్ అన్ని వచ్చేస్తాయి, పాత కేసులు ఏమున్నాయనేది. అది ఓకేనా? అర్థమైందా? మీరు ఏమైనా ఫింగర్ ప్రింట్ పెడతారా? దొంగలు కానీ పెట్టండి. సో ఇతని ఫింగర్ ప్రింట్స్ ఈ విధంగా మనం పంపించేయచ్చు. ఇంకోటి పెట్టు పెట్టు. ఈ విధంగా తీసి మనం సెండ్ చేసేస్తే డేటా వెళ్ళిపోతుంది. మనకి రిజల్ట్స్ ఏమైనా ఉంటే వస్తుంది, ఎవరైనా దొంగలు ఉంటే వస్తుంది, లేకపోతే రా. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
బయటికి ఊపండి. ఊపు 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 ఊపు. Right, okay. దీంట్లో ఏమంటే బ్రీత్ పర్సంటేజ్ వస్తుంది అనమాట. ఎంత పర్సెంట్ తాగింది అనేది వస్తుంది. ఎంత వచ్చింది?
25% లేదు, 0%.
0 ఉంది. 0 ఉంది. ఒకవేళ అది సీరియల్ నెంబర్ ఉంటుంది, సీరియల్ నెంబర్ ఉంటుంది.
పైన కిందిది ఏంది సార్?
ఈ స్టార్ తీసుకోండి మీరు.
ఓకే, కిందిది ఏంది? కిందిది ఏంది? కింద ఏమున్నాయి?
కింద సీరియల్ నెంబర్, ప్రతి ఒక్కరికి ఒక సీరియల్ నెంబర్ ఉంటుంది.
సీరియల్ ఒకవేళ
అంటే ఎవరి తీసుకుంటామో వాళ్ళది సీరియల్.
ఆ సీరియల్ నెంబర్ ఆ సీరియల్ నెంబర్ జనరేట్ చేసి మేము మళ్ళీ ట్యాబ్లో, దీంట్లో ట్యాబ్లో మేము ఆన్లైన్ జనరేట్ చేస్తాం.
కేసు జనరేట్
స్పాట్లో కేసు బుక్ అయిపోతుంది. బుక్ అయిపోయినాక ఏం చేస్తామంటే మేము ఆ కేసు ఆ బండిని సీజ్ చేసుకొని మరుసటి రోజు అతనికి బండి ఇవ్వప్పుడు, ఎందుకంటే అది తాగిన కండిషన్ ఉంది కాబట్టి మళ్ళీ తనకు ప్రమాదం జరగవచ్చు, వేరే కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. తాగిన వ్యక్తికి బండి ఇస్తే ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వెహికల్ తీసుకొని అన్ని
కేసు సంబంధించిన మీ వెహికల్ డీటెయిల్స్, మీ డీటెయిల్స్, మీరు ఎంత పర్సెంట్ తాగిండ్రు, మొత్తం ఈ డీటెయిల్స్ ప్రకారం మీకు ప్రింట్ ఇస్తాం. ఈ ప్రింట్ తీసుకుని మీరు రేపు కోర్టుకు అటెండ్ అయ్యి, మరుసటి రోజు కోర్టుకు అటెండ్ అయ్యి దీనికి సంబంధించింది ఆ కోర్టు మీకు శిక్షణ విధిస్తుంది, ఫైన్ అన్న జనరేట్ చేస్తుంది.
ప్రింట్ వస్తుంది అన్నమాట. మ్యాక్సిమం కోర్టులో ఫైన్తో పాటు జరిమానా విధించే రోజులు ఉన్నాయి. ఒక్కొక్క వ్యక్తికి 65 రోజులు పంపిన రోజులు కూడా ఉన్నాయి. డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికిన డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ అవుతుంటాయి.
లైసెన్స్ క్యాన్సిల్ కూడా అయినాయి రోజు.
సార్, అది మిషన్ ఎట్లా వర్క్ చేస్తుంది?
దీంట్లో మిషన్లో దీనిలో ఒక ఫార్ములా మెకానిజం ఉంటుంది, దీంట్లో ఒక ఫార్ములా ఉంటుంది.
మెకానిజం ఉందా?
అది ఫార్ములా చెప్తాను నేను. ఆ ఫార్ములా ఆల్రెడీ ఇది సర్టిఫైడ్ కంపెనీ ఉంటుంది. సర్టిఫైడ్ ద్వారా మనకు గవర్నమెంట్ ఇష్యూ ఉంటాయి. దీని ద్వారా మనకు బ్రీత్ సార్
సార్, ఇంకో క్వశ్చన్ నాది. ఓన్లీ నైట్ టైం ఎక్కువ చేస్తారు, డే టైంలో
చాలా మంది నైట్ టైమే ఎక్కువ తాగుతారు.
ఈవినింగ్ టైం తాగుతారు.
మెట్రోపాలిటన్ సిటీస్ दिन में भी करते हैं।
మార్నింగ్ ఎనీ టైం చెక్ చేయొచ్చు మేము, మార్నింగ్ నైట్ అని కాదు, ఎనీ టైం మాకు సస్పెక్ట్ కూడా చాలా మంది ఉంటారు.
24/7 కొంచెం తాగేటోళ్ళు
ఎనీ టైం చెక్ చేస్తాం, ఓన్లీ నైట్ అని డే అని మాకేం పరిధి లేదు. ఎనీ టైం ఎక్కడైనా అట్లా ఏం లేదు సార్,
అట్లా ఏమన్నా రూల్స్ ఉంటాయా?
ఓన్లీ పోలీస్ విభాగానికి సంబంధించిన తయారు చేస్తారా లేకపోతే
ఏ విధంగా ఉంటాయండి?
అందరు చేస్తారు. అంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు
ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్.
Police department?
కొన్ని ప్రైవేట్ సంస్థలు కూడా యూజ్ చేస్తున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ స్కూల్ ఉంది అనుకోండి, స్కూల్ బస్సు డ్రైవర్లు ఉంటారు, వాళ్ళ డ్రైవర్లకు చెక్
అవును అవును,
అదే అదే అందుకొరకే అడుగుతాను సార్.
చేయడానికి వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు.
మా స్కూల్ బస్సులు ఉన్నాయి కదా, మా డ్రైవర్లకు చెక్ చేయాలంటే.
ఆర్టీసీ డిపార్ట్మెంట్లో డ్రైవర్స్ ఉన్నారు
ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా డ్రైవర్ డ్యూటీకి ఎక్కే ముందు కూడా వాళ్ళు ప్రత్యేకంగా ఇప్పుడు చెక్ చేస్తున్నారు కూడా, డ్రైవర్ తాగిండా లేదా అని చెక్ చేసుకోవడానికి కూడా యూజ్ చేస్తారు. కొన్ని పెద్ద పెద్ద సంస్థల వాళ్ళు కూడా చెక్ చేస్తారు, కంపెనీ వాళ్ళు చెక్ తాగిండు
కంపెనీలలో, మళ్ళీ అట్లా తాగొచ్చి పనిచేస్తూ మళ్ళీ గాయాలు కానీ
అందరు చేస్తున్నారు అన్నట్టు. ఇది వచ్చేసి మనకు body worn camera. Body worn camera అంటే మేము డ్యూటీ చేసే క్రమంలో దీన్ని ఏం చేస్తామంటే ఇక్కడ యూజ్ పెట్టుకుంటాం. దీన్ని పెట్టుకున్నాక డ్యూటీ చేస్తుంటాం. దీన్ని డ్యూటీ చేసిన తర్వాత ఏం చేస్తామంటే, ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఫైన్ విధించుతాను నేను, నీకు నాకు ఆర్గ్యుమెంట్ అవుతుంది, అట్లా ఎట్లా సార్ నువ్వేం చేస్తావు ఓవర్గా మాట్లాడు.
ఓవర్గా మాట్లాడడం కానీ న్యూసెన్స్
తర్వాత నువ్వేం చేస్తావు నా మీద పడక, సార్ ఆ రమేష్ కానిస్టేబుల్ ఏం చేసిండు, నన్ను వల్గర్గా తిట్టిండు, బూత్ మాటలు తిట్టిండు అని చెప్పి నువ్వు ఎవరికో కంప్లైంట్ ఇస్తావు.
అవును, ప్రూఫ్.
ఇది ఎవిడెన్స్ అనమాట.
సేఫ్టీ
అప్పుడు నేనేం చేస్తానంటే తీసి చూపిస్తాను. నేనేం తిట్టలేదు, మొత్తం అతనే మాట్లాడు, తప్పు నాది కాదు, వల్గర్ అని ఎవిడెన్స్ బేస్డ్ కోసం ఇది వీడియో కెమెరా, వీడియో ఆడియో రెండు రికార్డ్ అవుతుంది,
మనం వల్గర్గా మాట్లాడినా
వీడియో ఆడియో
రెండు రికార్డ్ అవుతుంది. ఇది ఈ చాలన్ కెమెరా, ఇది కెమెరా అనమాట. ట్రాఫిక్ వైలేషన్ చేసే వాళ్ళకు, ట్రాఫిక్ వైలేషన్ చేస్తుంటారు కదా, ట్రిపుల్ రైడింగ్ కానీ సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ ఏ చేసినా కానీ మేము కెమెరా ప్రతి ఒక్కరి దగ్గర ఒక కెమెరా ఉంటుంది, సిగ్నల్ తీసుకుంటూ కెమెరా తీస్తాం, చేస్తాం అన్నట్టు.
ఇది సేఫ్టీ బ్యాటన్ అంటారు, సేఫ్టీ బ్యాటన్ లైట్. ఇప్పుడు చీకటి ఉన్నప్పుడు మనం రోడ్డు మీద విధులు నిర్వహించేటప్పుడు మనం ఇట్లా చేయి ఆపడం వల్ల ఎవరికి కనిపించము, ట్రాఫిక్కి కనిపించము, వచ్చే వాహనాలకు మనం విజిబుల్ కాము. ఆ టైంలో దీన్ని మనం ఉపయోగించి ఎలక్ట్రానిక్ డివైస్ ఉపయోగించి మనం ఇట్లా సిగ్నల్ దీని ద్వారా మనం ఇట్లా సిగ్నల్ చూపించడం వల్ల ఏమవుతుంది, ఈ రెడ్ లైట్కి వాళ్ళు ఏమవుతారు, స్టాప్ ఆగిపోతారు. అలా మూమెంట్ చూసుకొని ట్రాఫిక్ క్లియర్ చేసి మళ్ళీ అదే విధంగా మళ్ళీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చి వాళ్ళకు దీని ద్వారానే గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మళ్ళీ ట్రాఫిక్ యథావిధిగా పంపేయడానికి ఇది ఎలక్ట్రానిక్ డివైస్. ఇది చీకటి టైంలో మనం రోడ్డు మీద డ్యూటీ చేసేటప్పుడు వాడతాం.
అది వచ్చేసి వీల్ లాకర్ సార్. అది వీల్ లాకర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు రోడ్డు మీద ఒక కారును ఆపి షాపింగ్ మాల్ పోయినావు, నీ వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది, కారు తాళం చేసి నువ్వు లాకేసుకొని పోతావు. అప్పుడు ఏం చేస్తాం మేము నీ వల్ల?
టోచర్తో ఆ వెహికల్ అక్కడి నుంచి మూవ్ చేసి వేరే ప్లేస్లో పెట్టి దానికి వీల్
ఇప్పుడు ఏమవుతుందంటే కొన్ని ప్రతి వెహికల్ టోచన్తో గుంజుకుపోయే ప్రమాదం ఉంది, అది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది.
ఆన్లో ఉందా ఆఫ్?
మేమేం చేస్తాం, వెహికల్ ఏడు ఉందో ఆనే దాన్ని లాగేసిపోతాం అన్నట్టు. నువ్వు ఒక గంట తర్వాత వచ్చినావు అనుకో, ఆ దాని మీద లాక్ ఉంటుంది, మాది ఒక స్టిక్కర్ ఉంటుంది, ఈ కాంటాక్ట్ నెంబర్ కానీ మీరు వచ్చిన తర్వాత నువ్వు నంబర్ ఇస్తాం, దాని మీద అతికించిపోతాం అన్నట్టు. ఆ నెంబర్కు సార్ నేను వచ్చి నా వెహికల్కు ఇది వీల్ లాక్ వేసిరని మీరు అడుగుతారు, మేము వెంబడే వచ్చి మీకు ఫైన్ విధించి ఆ వీల్ లాక్ తీసిపోతాం అన్నట్టు. Thank you sir.
దీని గురించి తెలుసా? తెలుగు వస్తుందా? తెలుగు ఉర్దూ చెప్పండి. ఇది తెలుగులో చెప్తానండి. దీన్ని ఏమంటారు? సేఫ్టీ బ్యాటన్ లైట్ అంటారు. అయితే ఇది మనం ఎప్పుడు యూజ్ చేస్తామంటే చీకటి టైంలో రాత్రిపూట రోడ్డు మీద డ్యూటీ చేసేటప్పుడు వాహనాలకు చీకట్లో తొందరగా మనం విజిబుల్ కాము, రోడ్డు మీద నిలబడి డ్యూటీ చేస్తుంటాం కదా.